Hello hi అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ vlog ని షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, దాని తర్వాత ఇంకా హాలిడేస్ ఉంటాయి. ఇంకా వాళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఇక్కడ పక్షులు చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. లాస్ట్ టైం అయితే చాలా గుంపు ప్యారెట్స్ వచ్చాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బర్డ్స్ సౌండ్స్తో చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ కొద్దిసేపు ఎర్లీ మార్నింగ్ కొద్ది తొందరగా లేస్తే కొద్దిసేపు వాకింగ్ చేస్తానన్నమాట. ఇంకా అప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ అపార్ట్మెంట్స్ అయిపోయి ఇల్లు కట్టేసేసి అసలు ఇలా ఉంది. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడైతే చాలా చెట్లు ఉండేవి. అసలు ఎన్ని చెట్లు అంటే అన్ని చెట్లు ఉండేవి. ఇప్పుడంతా ఇంకా ల్యాండ్ వాల్యూ కూడా చాలా పెరిగిపోయింది కదా. ఇంకా అన్ని అపార్ట్మెంట్స్ చేసేసి ఫ్లాట్స్ కూడా, పొలాలు కూడా, అసలు చాలా పొలాలు ఉండేవి. అసలే అన్ని కూరగాయలన్నీ బాగా దొరికాయి. ఇప్పుడు అన్ని పొలాలన్నీ అమ్మేసేసి ఇంకా ప్లాట్స్ చేసేసుకొని అమ్మేసేసుకున్నారనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా ఉండేది. ఇంకా అంతే కదా, కాలంతో పాటు రోజులు కూడా మారిపోతూ ఉంటాయి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి దోసకాయ పప్పు చేద్దామని ఇంకా దోసకాయ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి పప్పు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా వారంలో ఒకటి రెండు సార్లు అయినా పప్పు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అందులో మా పెద్ద పాప చాలా ఇష్టంగా తింటుంది అని ఇంకా ఆమె కోసమైనా పప్పు కంపల్సరీగా వండుతాను. మా హస్బెండ్ ఏమో ఇంకా ఆఫీస్లో కూడా అక్కడ లంచ్ పెట్టినప్పుడు కూడా పప్పు పెడతారు డైలీ. ఇంకా ఇంట్లో కూడా పప్పేనా అని అరుస్తూ ఉంటారు. ఇంకా పిల్లల కోసమైనా చేయాలి కదా, ఇంకా ప్రోటీన్ కూడా బాగుంటుంది కదా, ఇంకా వాళ్ళ కోసమే ఇంకా పప్పు చేద్దామని ఇంకా పప్పు చేస్తున్నాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్ అక్కడే నైట్ కూడా అక్కడే తినొస్తారన్నారు. ఇంకా అందుకోసం మేమే కదా అని ఇంకా కొద్ది పప్పే వేసాను అనమాట. ఇంకా పప్పు అంతా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇంకా దోసకాయలు వేసేస్తాను. ఇంకా కూరగాయలు ఏమీ లేవు. ఇంకా మన మంత్ ఎండింగ్ వచ్చేసింది కదా. ఇంకా ఫస్ట్ వచ్చేపాటికి ఇంకా శాలరీ శాలరీ రావాలంటే టైం పడుతుంది కదా. కరెక్ట్గా ఫస్ట్ అంటే ఎవరు వేస్తారు, ఎట్లయినా ఫైవ్ ఫోర్ అవుతుంది, ఫోర్త్ ఫిఫ్త్ అప్పుడు అప్పుడు పడుతుంది ఇంకా శాలరీ. ఇంకా సరుకులు కూడా అయిపోయాయి. ఇంకా ఈ ఈ ఈ నెల అయితే ఇంకా చాలా అలా మంత్ ఎండింగ్ అయితే చాలా కష్టంగానే గడుస్తుంది కదా. ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయి వంట చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కారము, పసుపు, ఇంకా ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసేస్తున్నాను. ఇంకా కొద్దిగా లేటుగా లేచాను ఈరోజు. ఎగ్జామ్ ఇంకా డ్రాయింగే కాబట్టి లేటుగా లేచాను అనమాట. అదే మామూలు ఎగ్జామ్ అయితే కొద్దిగా ముందుకు లేచేసి మంతమంతా వంట అంతా వాళ్ళు రెడీ చేసేసాక ఒకసారి రివిజన్ చేపించేస్తాను. ఇంకా డ్రాయింగే కాబట్టి నేను కొద్దిగా లేటుగా లేచాను అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం వేరే వేరే స్టవ్ మీద మార్చేసేసుకొని పక్క స్టవ్ మీద ఇంకా పప్పు పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు పొంగకుండా పప్పు కుక్కర్లో ఒక చిన్న గిన్నె వేసాను. అలా వేస్తే పప్పు పొంగకుండా ఉంటుంది. అయినా కానీ పొంగింది. ఒక్కసారి అట్లా పొంగిన తర్వాత బాగానే ఉంటుంది. ఇంకా అది గిన్నె పెట్టలేదు అంటే మొత్తం పప్పు అంతా పొంగి స్టవ్ అంతా పడుతుంది. మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అన్నం కూడా అయిపోవచ్చింది. ఇంకా పప్పు కూడా విజిల్స్ వచ్చేసాక ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టేసేస్తాను. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి చల్లారేదాకా ఉంటే టైం అయిపోతుంది కదా. ఇలా ట్యాప్ మీద పెట్ ట్యాప్ కింద పెట్టేసి వాటర్ పోస్తే ఇంకా విజిల్ తొందరగానే లూజ్ అయిపోతుంది, చల్లారిపోతుంది. ఇంకా తీసేసి ఇంకా వెనిపేసేసుకుంటున్నాను. ఇంకా టైం లేట్గా లేచిన రోజు మాత్రం ఇంకా తొందరగా అయిపోయే వంటలే చేసేస్తాను. ఎందుకంటే ఇంకా హడావిడిగా చేసుకుంటూ ఇంకా వెరైటీలు చేసుకుంటూ కూర్చుంటే పిల్లలకి టైం అయిపోతుంది కదా. అందుకే ఇంకా ఈరోజు పులిహోర చేద్దామా అని ఇంకా పులిహోర చేస్తున్నాను. ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవన్నమాట. ఇంకా అందుకని ఇంకా పులిహోర చేసేద్దామని ఇంకా వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. ఇంకా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా చాలా ఇష్టంగానే తింటారు. అందుకని ఇంకా పులిహోర చేద్దామని అన్నం కొద్దిగా ఎక్కువగానే పెట్టేశాను. ఇంకా పప్పు అంతా ఎనిపేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. మీరు ఒక లైక్ చేస్తే నా నా వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపుకి పప్పు ఇనిపేసి ఇంకా తాలింపుకి వేసేసుకుంటున్నాను. ఇంకా హాలిడేస్ స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా పిల్లలతో ఇంకా ఇంకా వాళ్ళని అరుస్తూ ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంకా మా హాలిడేస్లో కూడా హోంవర్క్ ఇస్తారు కదా, ఇంకా అది కూడా చేంజ్ చేసేయాలి హాలిడేస్కి వెళ్ళే ముందే. ఇంకా హాలిడేస్లో ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి విజయవాడ వెళ్ళాలన్నమాట. ఇంకా హాలిడేస్ ఎక్కువగా ఉంటే కంపల్సరీగా వెళ్ళాల్సిందే కదా. ఇంకా వాళ్ళని చూ వాళ్ళని చూసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా వెళ్ళాలి, ఇంకా చూడాలి మా హస్బెండ్కి హాలిడేస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో చూసుకొని ఇంకా వెళ్ళాలి. ఇంక ఇక్కడ వచ్చేసి తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంకా మా పాప పొద్దున్నే లేచి వచ్చి మమ్మీ ఈరోజు స్కూల్ ఉందా అని అడుగుతుంది. హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయని, ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాయి అనుకుంటుందన్నమాట. ఇంకా నైట్ డ్రాయింగ్ ఉంది అంటే మరి మేము విజయవాడ ఎప్పుడు వెళ్తున్నాము అని అడుగుతుంది. ఇంకా అంతే కదా, పిల్లలు ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే ఇంకా వాళ్ళు డైలీ అడుగుతూనే ఉంటారు. మా పెద్ద పాప అయితే ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే పదిసార్లు అడుగుతుంది, వెళ్తున్నామా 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 అని. వెళ్ళిన తర్వాత నుంచి ఎప్పుడు ఇంటికి వెళ్తామా అని అడుగుతూ ఉంటుంది. వెళ్ళేదాకా ఒక ఆత్రము, వెళ్ళిన తర్వాత ఇంకా బాధ అన్నట్టు ఉంటుంది మా పెద్ద పాపతో. ఇంకా పిల్లలు అంటే అంతే కదా, ఒక్కోసారి చాలా విసిగిస్తారు, ఒక్కోసారి బాగానే ఉంటారు. కానీ ఇంకా అక్కడికి వెళ్తే పిల్లలు మా మా హస్బెండ్ వాళ్ళు చాలామంది అనమాట. ఇంకా వాళ్ళు పిల్లలందరూ చా ఉంటారు. ఇంకా వాళ్ళతో ఆడుకుంటే ఇంక మనల్ని ఏమి సతాయించరు.
ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఇంకా తాలింపు వేసేసుకున్నాను. ఇంకా పులిహోరకి కూడా తాలింపు పెట్టేసేసుకున్నాను. ఇంకా అన్నం అంతా కింద పడింది అని ఇంకా మొత్తం అంతా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నా అంటున్నాను. కిచెన్ కౌంటర్ నీట్గా లేకపోతే ఏ పని చేయబుద్ధి కాదు. అందుకే ఏదైనా పడిన వెమ్మటే వెమ్మటే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా పల్లీలు కూడా వేసేసుకుంటూ పసుపు కూడా వేసేసుకొని ఇంకా చాలా సింపుల్గానే చేసేస్తాను. నిమ్మకాయ పులిహోర చేసేస్తున్నాను. చింతపండు పులిహోర మా ఇంట్లో తినరనమాట. ఎందుకంటే ఇంకా చింతపండు అంటే గ్యాస్ వస్తుందని, గ్యాస్ మా పిల్లలకి చింతపండు అంటే పడదనమాట. ఇంకా గ్యాస్ వస్తుందని ఇంకా మా హస్బెండ్ చింతపండుతో పులిహోర ఏమి చేయనివ్వరు. అందుకని నేను లెమన్తోనే చేస్తానమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి లెమన్ లెమన్ చెట్టు ఉంది. ఇంకా లెమన్స్ అయిపోయినప్పుడల్లా అమ్మే తెచ్చిస్తుంది. మార్నింగ్ హనీ వాటర్లో కూడా కలుపుకొని తాగుతాము. అందుకే లెమన్స్ బాగానే యూజ్ చేస్తాం అనమాట. ఇంకా అవి మాత్రం చలికాలంలో బాగానే వస్తాయి, కానీ కరెక్ట్గా ఎండాకాలం అయ్యేపాటికి ఇంకా అప్పుడే కాయలు పడుతూ ఉంటాయి. ఇంకా మళ్ళీ వర్షాకాలానికి చలికాలానికి వస్తూ ఉంటాయి. ఇంకా కావాల్సిన సీజన్లో ఒక్కోసారి రావు కదా. ఇంకా అప్పుడు ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే అప్పుడు బయట తెచ్చుకుంటాం, కానీ మ్యాక్సిమం అమ్మే తెచ్చిస్తుంది. కరివేపాకు, లెమన్స్, ఇంకా ఏమైనా మునక్కాయ చెట్టు ఉంది, మునక్కాయలు ఇలాంటివి అమ్మే తెచ్చిస్తుంది. మామూలు కూరగాయలు కూడా పెడుతుంది, కానీ ఇంటి దగ్గర పందికొక్కు అవి తిరుగుతూ ఉంటాయి, అవి తినేస్తాయి అన్నమాట. అందుకని ఇంకేవో తక్కువ పెడుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంటి ముందే మా నాన్న పూల మొక్కలు పెట్టి పెట్టి వాటిని మార్కెట్లో అమ్మేవాడు. అంత బాగా పెంచేవాళ్ళు. కానీ ఇప్పుడు చేసేవాళ్ళు ఓపిక లేదు. ఇంకా గడ్డి కూడా పెరిగిపోయింది. ఇంకా ఇప్పుడు పందికొక్కుల బాధ కూడా ఎక్కువైపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప ఇంకా వాళ్ళకి బ్రష్ చేయించేస్తున్నాను. ఇంకా వాళ్ళకి హనీ వాటర్ ఇచ్చేసాను. బాగా ఎండగా ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంకా చలికాలం కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది. మార్నింగ్ లేచినప్పుడు మంచు మంచు పడుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు వేసేసి వాళ్ళకి ఇంకా బాక్స్ కలిపేసేసి పెడతాను. బాక్స్ అలాగే పెట్టేస్తే వాళ్ళు కలుపుకోలేరు, అందుకని బాక్స్ కలిపి పెడతాను అనమాట. ఇంకా కలిపి పెడితే కొంచెం చప్పగా అవుతుంది అంటారు, కానీ మళ్ళీ కలపకుండా అలాగే పెట్టేసామనుకో ఉత్తన్నమే తినేస్తారు. అందుకని కలిపి పెడతాను. ఏ రోజు కంప్లీట్ చేయలేదు, బాగాలేదు అని. ఇంకా egg egg fry egg fry చేసి పెట్టిన రోజు మాత్రం స్మెల్ వస్తుంది అని మా చిన్న పాప అంది. ఇంకా అందుకని ఎగ్ ఫ్రై చేయకుండా మామూలుగా ఎగ్ ఉడకబెట్టేసి పెడతాను. ఇంకా బాటిల్స్ అన్నీ నింపేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్నాక్స్ కోసం ఈరోజు బనానా పెడదాము అని ఇంకా స్నాక్స్ బాక్స్ వేసి పెట్టట్లేదు. ఇంకా నైటే బాక్సులన్నీ కడిగి పెట్టేసేసుకుంటాను. మార్నింగ్ హడావిడేమి లేకుండా నైట్ అంట్లన్నీ కడిగేసేసి పెట్టేసుకుంటే ఇంకా లంచ్ బాక్సులు అన్నీ రాగానే తీసి షింక్లో వేసేస్తాను. ఇంకా అప్పటికప్పుడు కడిగేసేసుకుంటాను. ఇంకా వాళ్ళకి ఇంకా వాటర్ బాటిల్స్ ఎవరిది వాళ్ళకి పెట్టేస్తాను. నేమ్ రాసి పెట్టుకుంటాను కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇంకెవరిది వాళ్ళకి పెట్టేసేస్తాను. వాళ్ళ వాళ్ళ టేబుల్ దగ్గరే వాళ్ళు లంచ్ బాక్స్లు పెట్టేసేసుకుంటారనమాట. ఇంకా ఎలాంటి బాధ ఉండదు. ఇంకా నేమ్స్ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేశాక వాళ్ళు తినేస్తున్నారు. ఇంకా అంతలోకి నేను బ్రష్ చేసేసుకుంటున్నాను. ఇంకా బ్రష్ చేసేసుకొని కాఫీ తాగేస్తున్నాను. ఇంకా వాళ్ళేమో తింటున్నారు. ఇంకా తినేటప్పుడు కూడా తినండి తినండి అని చెప్తూనే ఉండాలి. ఇంకా ఈరోజు వచ్చేసి బతుకమ్మ ఉంది అంటే వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్. ఇంకా వాళ్ళ కోసం సివిల్ డ్రెస్ కావాలి అంటే ఇంకా సివిల్ డ్రెస్ వేసేసాను. ఇంకా లంగా జాకెట్ అంటే లంగా జాకెట్లు కుట్టించలేదు అని ఇంక ఈ డ్రెస్ వేసేసాను. మామూలుగా ఉన్నాయి కానీ రెడీమేడ్వి, ఇంకా అవి టైట్ అయిపోయింది అని ఇంకా ఇవి ఉంటే ఇవి వేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చైన్ చూపించాను కదా, అది మా అత్తమ్మ అల్లి ఇచ్చిందనమాట. మా పిల్లలిద్దరికీ చాలా బాగున్నాయి కదా. మా అత్తమ్మ బాగా ఈ చైన్స్ వూల్స్ ఇలాంటి ఆర్ట్ క్రాఫ్ట్ బాగా చేస్తుంది. ఇంకా మా పిల్లలకి అల్లి మరీ తీసుకొచ్చింది. ఇంకా ఆమెకి అది పెట్టేశాను, ఆమెకు వేరే చైన్ వేసేసాను. ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసేసాను ఇద్దరికి. ఇంకా వీళ్ళని రెడీ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత తిరిగ్గా నేను తినొచ్చు అని ఇంకా వాళ్ళు వెళ్ళాకే తింటాను. ఇంక ఈ విధంగా రెడీ చేసేసి ఇంకా కొన్ని ఫొటోస్ తీయించాను. I hope మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for my watching my video. Thank you.